సో వందే మాతర గీతాన్ని మళ్ళొకసారి పూర్తిగా పాడొచ్చు అని చెప్పేసి నరేంద్ర మోడీ ప్రభుత్వం దాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. అయితే ఇంతకుముందు స్వాతంత్రానికి పూర్వం ఉన్నటువంటి వందే మాతర గీతాన్ని నెహ్రూ ఏం చేశారు అంటే, అదేదో ముస్లింలకి సాటిస్ఫాక్షన్గా లేదు, హిందూ దేవతల పేర్లు ఉన్నాయని చెప్పేసి దాన్ని ఒక నిమిషానికి కుదించారు. దానిలో రెండే చరణాల నుంచి మిగతా 4 చరణాలు తీసేసిండ్రు. సో అప్పటి నుంచి ఆ 2 చరణాలతోటే వందే మాతర గీతం కొద్ది భాగాన్ని మాత్రమే ప్రజలు చదువుతూ ఉన్నారు. ఇప్పుడు ఏమైపోయింది, నరేంద్ర మోడీ ప్రభుత్వం వందే మాతరం వచ్చిన 150 సంవత్సరాల సందర్భంగా ఈ గేయాన్ని, ఈ వందే మాతర గేయాన్ని పూర్తి స్థాయిలో చదవాలి, ఇది కంపల్సరీ చేసింది. స్కూల్స్లో కావచ్చు, మినిస్టర్స్ ఉన్న సభలో కావచ్చు, ఎక్కడైనా సరే కంపల్సరీ ముందుగా వందే మాతర గీతం పూర్తిగా, అంటే 6 చరణాలు ఉన్నాయి, 6 చరణాలని పూర్తిగా చదవాలి. ఏవైతే నెహ్రూ తీసేశాడో అవి కూడా కలిపి పూర్తిగా చదవాల్సిందే. ఆ గేయం పూర్తిగా 3 నిమిషాల 10 సెకండ్ల పాటు ఉంటుంది, అది పూర్తిగా చదివి తీరాలే, లేనట్లయితే శిక్ష కూడా ఉంటుంది అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రకటించింది. సో డెఫినెట్గా ఇది welcome చేయదగ్గ అంశం. ఎందుకంటే స్వాతంత్రోద్యమంలో అత్యంత ప్రముఖ పాత్ర వహించినటువంటి వందే మాతర గీతాన్ని చదవడానికి అభ్యంతరం పెట్టేవాళ్ళు చాలామంది ఉన్నారు. దానిలో ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ. ఒకానొకప్పుడు అంటే 1937లో నెహ్రూ మాట్లాడితే ఏమని చెప్పాడంటే, ఈ వందే మాతర గీతం నాకు డిక్షనరీ పక్కన పెట్టుకుని చదివితే తప్పితే అర్థం కాలేదు అని ఒక మాట చెప్పాడు. అలాగే బోస్కి తెలుపుతూ ఆయన ఏమని చెప్పాడు అంటే, ఈ పాటలో కొన్ని చరణాలు ముస్లింలను ఇబ్బంది పెడతాయి అని చెప్పేసి చెప్పాడు. అంటే ముస్లింల కోసం గేయాన్ని మార్చి ముస్లింల కోసమే దేశాన్ని కూడా ఇబ్బంది పెట్టిన పరిస్థితులు నెహ్రూ పరిపాలన జరిగినాయని స్పష్టమవుతా ఉంది. అందులో ఒక భాగం అంటే ఒకటే భాగాన్ని ఈ వందే మాతర గీతం మీద ఎఫెక్ట్ చూపించారు. సో ఇప్పుడు ఎలాగైతే ఓవరాల్గా అయితే నరేంద్ర మోడీ ప్రభుత్వం రియలైజ్ అయ్యి ఈ జరిగినటువంటి చెడు ఉదంతాన్ని తొలగించి పూర్తి స్థాయిలో ఏవైతే 6 చరణాలు ఉన్నాయో అవన్నీ పాడండి, ఇది కంపల్సరీ అని చెప్పేసి చట్టబద్ధం చేసింది. మళ్ళీ కాంగ్రెస్ వాదులు, కాంగ్రెస్ సంబంధించిన ఊహన లౌకికవాదులు అన్ని వాడే వాళ్ళందరూ మళ్ళీ అరుస్తూ ఉన్నారు. దానిలో దుర్గామాత పేరు వచ్చింది, ధర్మం పేరు వచ్చింది, సరస్వతీదేవి పేరు వచ్చింది, లక్ష్మీదేవి పేరు వచ్చింది, మేము ముస్లిమ్స్, మేము చదవము ఈ గేయాన్ని, అంటే ఒక మంత్రం కింద వాళ్ళు భావిస్తూ ఉన్నారు, ఈ గేయాన్ని మేము చదవము, మేము ముస్లిమ్స్ అని చెప్తా ఉన్నారు. బట్ స్వాతంత్రోద్యమంలో ముస్లింలు, హిందువులు, క్రిస్టియన్లు అందరు కలిపి చదివినటువంటి ఒక గేయం అది. అలాంటి గేయాన్ని మరి వీళ్ళు మేము చదవము అంటే వీళ్ళు దేశభక్తులు అవునా కాదా అన్న ప్రశ్న బీజేపీ వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి వాళ్ళు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. కానీ ఓ స్వాతంత్రోద్యమంలో అంత ప్రముఖ పాత్ర వహించిన వందే మాతర గీతాన్ని ఖచ్చితంగా ఎవరైనా చదివి తీరాల్సిందే, అది తిరస్కరించడానికి వీల్లేదు. డెఫినెట్గా ప్రభుత్వాన్ని welcome చేయదగ్గ అంశం. Thank you very much.